Hi bro.
Hi bro.
మన Pawan Kalyan గారి అబ్బాయి Akira Nandhan ఉన్నారు కదా, సో అతని గురించి ఏం బ్రో మీ అభిప్రాయం?
యా అభిప్రాయం ఏంటంటే మరి సినిమాల వారసుడు, ఒక వారసుడు అనుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు Pawan Kalyan గారు ఇంకా సినిమాలు తీసే అవకాశము రంగరంగ తగ్గుతా వస్తుంది, సినిమాలు కూడా తక్కువ అయితే వస్తున్నాయి. ఎందుకంటే ఆయన రాజకీయాల్లో బిజీగా ఉన్నాడు కాబట్టి. దాని తర్వాత సేమ్ ప్రింట్అవుట్ మనకి Akira Nandhan గారు దింపారు. ఆయన కంపల్సరీ మనకి Pawan Kalyan అభిమానులకి ఆయన ఒక వరం.
సో మొన్న టెంపుల్ విజిట్ లో కొన్ని విజువల్స్ అవి చూసారా, ఫోటోలు ఆ, కుంభమేళాకి వెళ్ళినప్పుడు? సో ఆ కట్అవుట్ చూసినప్పుడు ఎలా అనిపిస్తుంది bro?
Cutout same as it is మన Pawan Kalyan గారు ఏదైతే ఏ విధంగా అయితే ఉన్నారో సేమ్ అదే కట్అవుట్ మన ఏంటి జానీ మూవీ నుంచి అలా ఆ కట్అవుట్ చూడంగానే డిట్టు దిగిపోయారు అనమాట. ఆయన మరి మూవీ సైడ్ రావాలని ఉందా, ఉన్నా లేకపోయినా Pawan Kalyan ఫ్యాన్స్ కోసం కంపల్సరీ రావాలి.
సో ఒక సినిమాలో తండ్రి కొడుకుల్ని ఒక ఒక స్క్రీన్ మీద చూసి దానికి ఒక అనిరుద్ధ్ లాంటి బీజిఎం తగిలితే ఆ, ఎట్లా ఉంటది?
ర్యాంప్ ర్యాంప్ ఇచ్చి పడేస్తారు కంపల్సరీ. అలాంటి మాస్ ఏదన్నా ఒక సినిమా పడి అనిరుద్ గారు మ్యూజిక్ కొట్టారు అంటే పూనకాలే మన బాహుబలి టూను ఏదో అయిపోతుంది ఇంకా.
సో అట్లాంటి విజువల్స్ కోసం వెయిట్ చేస్తున్నారు.
డెఫినెట్లీ డెఫినెట్లీ Pawan Kalyan గారి అభిమానులు కంపల్సరీ ఆ విజువల్ కోసం ఆయన స్క్రీన్ మీద కనపడితే చాలు అని ఉన్నాయి ఇప్పుడు. అయితే ఏంటంటే ఇంకా మరి ఇద్దరు తండ్రి కొడుకు వచ్చారంటే అది ఒక ప్రభంజనమే అవుతుంది మనకి.
Okay bro, thank you. So రాబోయే రోజుల్లో ఆ హైట్ కి ఆ కలర్ కి దానికి టాప్ వన్ లో ఉండే ఛాన్స్ అయితే ఛాన్స్ ఏమైనా ఉండే ఛాన్స్ ఉందంటారా హీరోల్లో?
ఓకే, హీరోలు అంటే మనము ఒక చిరంజీవి కొడుకుగాను, దాని తర్వాత Pawan Kalyan కొడుకుగాను అలా తీసుకుంటే అది కాదండి. కాకపోతే ఏంటంటే Pawan Kalyan గారి అభిమానులు Pawan Kalyan గారి కొడుకు కొడుకుగా ఆయన అభిమానిస్తారు. కానీ యాక్టింగ్ మన ఆయనకు సంబంధించి స్కిల్స్ ఉంటేనే ఒక స్టార్ అవ్వడానికి అవకాశం ఉంది. నెంబర్ వన్ అవ్వాలంటే ఊరికే ఏది రాదు. స్టార్ యాక్టింగ్ ప్రతి ఒక్క స్కిల్ ఉంటేనే కంపల్సరీ అనేది ఆయన నెంబర్ వన్ అవుతాడు.
అయితే ఆ బ్లడ్ యాక్టింగ్ అనేది ఆ బ్లడ్ లోనే ఉంది కదా. సో ఇప్పుడు ఒకవేళ వస్తే ఆ, ఎలాంటి డైరెక్టర్ పిక్ చేసుకుంటే బాగుంటుంది
స్టార్టింగ్ ఇప్పుడున్న డైరెక్టర్లో అనిల్ రావిపూడి గారు పిక్ చేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడున్న డైరెక్టర్?
ఎందుకంటే ఫస్ట్ లవ్ జోన్ నుంచి అలా కామెడీ జోన్, దాని తర్వాత అలా రోల్స్ చేంజ్ చేసుకుంటే మాస్ రోల్స్ చేంజ్ అయితే బెటర్ అన్న నా అభిప్రాయం.
సో ఫస్ట్ లవ్వే లవ్వే బెటర్ అంటారు.
డెఫినెట్లీ డెఫినెట్లీ మన తెలుగు ఫిలిం ఇండస్ట్రీలో ఫస్ట్ లవ్ స్టోరీ తర్వాతే ఏదైనా ముందడుగు అనేది పడుతుంది అనమాట మనకి.
సో ఈ టైము రావాల్సిన టైం వచ్చిందంటారా, ఇంకా టైం తీసుకుంటే బెటర్?
తీసుకుంటేనే బెటరు, ఎందుకంటే ఆయన ఇంకా ఎడ్యుకేషన్ ఉన్నాడు కాబట్టి తీసుకుంటేనే బెటర్.
Pawan Kalyan గారి నుంచి మనకి రావాల్సిన అవుట్పుట్ ఎంటర్టైన్మెంట్ రావట్లేదు కదా, ఆయన బిజీ అయిపోయారు పాలిటిక్స్ లో.
అవును, బిజీ అయిపోయారు. Pawan Kalyan గారి అభిమానులు కూడా కంపల్సరీ ఆయన నుంచి అవుట్పుట్ కోరుకుంటున్నారు. అది వాళ్ళ కొడుకు రూపంలో వస్తే ఇంకా బెటర్ గా ఆయన ఒక వారసుడిగా సినిమాలో ఫిక్స్ అయిపోయి ఉంటాడని ఉంటే బాగుంటుంది అనుకుంటున్నారు. అది మరి డిపెండ్ ఆన్.